నమస్కారం. స్టార్ హాస్పిటల్ సుఖీభవకు స్వాగతం. ఈరోజు సుఖీభవలో కోతలు లేకుండా గర్భసంచిలోని గడ్డల్ని తొలగించే అత్యాధునిక విధానం హైఫూ గురించిన ప్రత్యేక కథనాన్ని మీకు అందిస్తున్నాం. గర్భసంచిలో గడ్డల్ని తొలగించుకోవడానికి ఇప్పుడు తప్పనిసరిగా ఆపరేషన్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. హైఫూ అనే అత్యాధునిక పద్ధతి ఒకటి ఇటీవలే మనకు అందుబాటులోకి వచ్చింది. హై ఇంటెన్సిటీ ఫోకస్డ్ అల్ట్రాసౌండ్గా పిలిచే ఈ విధానంలో చర్మంపై ఎలాంటి కోతలు ఘాట్లు పెట్టకుండానే చాలా తేలికగా గర్భాశయం లోపలి కణితుల్ని కరిగించవచ్చు. కోతలు లేకుండా గర్భసంచిలోని గడ్డల్ని మాయం చేసే అత్యాధునిక పద్ధతి హైఫూ గురించిన ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం.
గర్భాశయం మాతృత్వానికి మూలాధారం, మానవ జన్మకు మూలక్షేత్రం, అమ్మదనానికి ఆయువు పట్టు. ఇంతటి కీలకమైన ఈ అవయవానికి నేడు కణితులు పెనుశాపాలుగా పరిణమిస్తున్నాయి. చిన్న బఠానీ గింజంత పరిమాణం మొదలుకొని కొన్ని కేజీల బరువు ఉండే పుచ్చకాయంత పరిమాణం వరకు కనిపించే ఈ కణితులు నెలసరిలో చిక్కులు మొదలుకొని సంతాన రాహిత్యం వరకు అనేకమైన ఇబ్బందుల్ని తెచ్చిపెడుతున్నాయి. గర్భసంచిలో గడ్డలు లేదా కణితులకు ఇప్పటి వరకు అయితే సాధారణ హార్మోన్ ఆధారిత మందులు, జీఎన్ఆర్హెచ్ ఇంజెక్షన్లు, కార్టరీ, అబ్లేషన్, థర్మల్ చాయిస్ వంటి పద్ధతుల్లో చికిత్స చేస్తున్నారు. అవసరమైతే గర్భసంచిని కూడా తొలగిస్తున్నారు. అయితే ఈ సంప్రదాయ చికిత్సా పద్ధతులతో చాలా చిక్కులే ఉంటున్నాయి.
గర్భసంచికి వచ్చే కణితలను మన ఫైబ్రాయిడ్స్ అంటాం. ఈ ఫైబ్రాయిడ్స్ ఎందుకు వస్తుందంటే, ఒకటి శరీరంలో ఈస్ట్రోజన్స్ అనే హార్మోన్స్ ఎక్కువైతే ఫైబ్రాయిడ్స్ ఎక్కువగా పెంపొందుతుంది. ఈ మధ్యకాలంలో పాలిసిస్టిక్ ఓవరీస్ వల్ల, ఒబిసిటీ వల్ల శరీరంలో ఈస్ట్రోజన్స్ ఎక్కువయ్యి ఈ ఫైబ్రాయిడ్స్ అనేది ఎక్కువగా పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఫైబ్రాయిడ్ గడ్డలు కొన్ని రకాలుగా ఉంటాయన్నమాట. ఒకటి గర్భసంచి యొక్క బయట ఉండేదాన్ని సబ్సీరస్ ఫైబ్రాయిడ్, దాని యొక్క గోడలో ఉంటే దాన్ని ఇంట్రామ్యూరల్ ఫైబ్రాయిడ్, గర్భసంచి క్యావిటీ లోపల ఉంటే దాన్ని ఏమో సబ్మ్యూకస్ ఫైబ్రో ఫైబ్రాయిడ్ అంటాం. ఈ సబ్మ్యూకస్ ఫైబ్రాయిడ్ వల్ల ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్, బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా జరగచ్చు. వెరీ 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 రేర్లీ, అంటే ఎన్నో వేలలో ఒకరికి ఈ ఫైబ్రాయిడ్లో కొన్ని డీజెనరేషన్స్ జరిగినట్లే సార్కోమాటస్ డీజ డీజెనరేషన్ అంటే క్యాన్సర్ అయ్యే అవకాశము ఎన్నో వేలలో ఒకరికి జరుగుతూ ఉంటుంది. అది కాకుండా simple degeneration, cystic degeneration, hyaline degeneration, red degeneration ప్రెగ్నెన్సీలో అలాగా రకరకాల డీజెనరేషన్స్ కూడా ఈ ఫైబ్రాయిడ్ కణితలో జరుగుతూ ఉంటుంది. ఈ ఫైబ్రాయిడ్స్ అనేది చిన్నగా ఉండి కొన్ని సంవత్సరాలుగా అవి గర్భసంచిలో పెరుగుతూ ఉంటుంది. వాటితో ఏ ఎలాంటి ప్రాబ్లం లేకపోతే, అంటే సిమ్టమ్స్ ఏమీ లేకపోతే, అంటే యూట్రస్ నుంచి రక్తస్రావం ఎక్కువ ఉండడమో, లేదా విపరీతమైన నొప్పి ఉండడమో, దానివల్ల ఏమైనా ఒత్తిడి కలగడమో, ఇలాంటివి ఏమీ లేకపోతే ఫైబ్రాయిడ్స్ గడ్డల గురించి మనము ఎక్కువగా వరి కాని అవసరం లేదు. కానీ ఇలాంటివి ఏమన్నా ఉంటే మాత్రము దానికి తప్పకుండా చికిత్స చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సాధారణంగా ఫైబ్రాయిడ్ గడ్డలు మేము వయస్సు ప్రకారము దాని యొక్క ట్రీట్మెంట్ నిర్ణయిస్తామన్నమాట. ముప్పై ఐదు సంవత్సరాలు లోపల ఉన్న అమ్మాయికి, స్త్రీకి ఎప్పుడంటే మయోమెక్టమీ అనే ఆపరేషన్ ఉంటుంది, అది చేస్తాము. అంటే గర్భసంచి తొలగించకుండా వాళ్ళకి ఇవి చేస్తాము. కొంచెము ముప్పై ఐదు సంవత్సరాలు నలభై సంవత్సరాలు అయిన వాళ్ళకి ఒక్కొక్కసారి ఇంజెక్షన్స్ ఇచ్చి అవి ష్రింక్ అవుతుందో లేదో అని చెకింగ్ చేస్తాం. ఈ మధ్యకాలంలో కొన్ని ట్యాబ్లెట్స్ కూడా వచ్చాయన్నమాట. లెట్రోజాల్ అనే ట్యాబ్లెట్, డానజాల్ అనే ట్యాబ్లెట్ ఇవ్వచ్చు. దాంతో ఫైబ్రాయిడ్స్ కొన్ని కొన్ని సమ కొన్ని నెలలు ష్రింక్ అయ్యే అవకాశం ఉంటుంది. జిఎన్ఆర్హెచ్ అనలాగ్ అనే ఇంజెక్షన్ ఉంటుంది, దాంతో కూడా గర్భసంచిలో ఉన్న ఈ కణితలు ష్రింక్ అవుతుంది. కానీ వీటన్నిటితో కూడా ఒక ప్రాబ్లం ఏమంటే మనం ఎప్పుడు కనుక ఆపేస్తామో అప్పుడు మళ్ళీ ఈ ఫైబ్రాయిడ్ పెంపొందే అవకాశం ఉంటుంది. ఈ జిఎన్ఆర్హెచ్ అనలాగ్ ఇంజెక్షన్స్ ఉంది, ఆ ఇంజెక్షన్ మనము ఆరు నెలల కంటే ఎక్కువ ఇవ్వకూడదు. అది ఇస్తే ఆస్టియోపోరోసిస్ వచ్చే అవకాశం వస్తుంది. అలాగా కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయన్నమాట.
గర్భసంచిలో గడ్డలు లేదా కణితులకు సంప్రదాయంగా చేస్తున్న చికిత్సలతో చాలా సమస్యలే ఉంటున్నాయి. చర్మంపై కోతలు, ఘాట్లు పెట్టాల్సి ఉంటుంది. దీనికి తోడు తీవ్రమైన నొప్పిని భరించాలి. ఎక్కువగా రక్తస్రావం జరిగే ప్రమాదమూ ఉంటుంది. అన్నింటికీ మించి రోజుల కొద్దీ హాస్పిటల్లో ఉండాలి. ఇవన్నీ ఒక ఎత్తైతే ఈ చికిత్స పద్ధతుల్ని తీసుకున్న తర్వాత కూడా మళ్లీ గర్భసంచిలో గడ్డలు పెరిగే ముప్పు బాగా ఎక్కువగా ఉంటుంది. జీఎన్ఆర్హెచ్ వంటి ఇంజెక్షన్ల మూలంగా ఎముకలు గుల్లబారే అవకాశాలు ఎక్కువగా ఉంటున్నాయి. అయితే ఈ సమస్యలన్నింటికీ శాశ్వతంగా చెక్ పెట్టేస్తూ గర్భసంచిలో గడ్డలను శాశ్వతంగా అతి తేలికగా తొలగించే హైఫూ అనే అత్యాధునిక చికిత్స విధానం ఒకటి మహిళల పాలిట ఒక వరంలా ఇవాళ మన ముందుకొచ్చింది.
ఈ హైఫు అంటే హై ఇంటెన్సిటీ ఫోకస్డ్ అల్ట్రాసౌండ్. అంటే ఈ అల్ట్రాసౌండ్ అనేది సౌండ్ వేవ్స్. ఈ సౌండ్ వేవ్స్ అనేది ఒక రకమైన ఎనర్జీ. ఈ సౌండ్ వేవ్స్ని ఫోకస్ చేస్తారు. ఎలాగ ఫోకస్ చేస్తారు అంటే ఆ ఇన్స్ట్రుమెంట్తో ఆ సౌండ్ అల్ట్రాసౌండ్ని ఎంఆర్ఐ ఒక గైడెన్స్ తీసుకొని, ఎంఆర్ఐ అంటే ఇప్పుడు సిటీ స్కాన్ ఎంఆర్ఐ ఉంటుంది కదండి, అలాగా ఆ ఎక్స్రే లాంటి ఎంఆర్ఐని గైడెన్స్గా తీసుకొని ఈ యొక్క ఎనర్జీని ఆ లెవెల్కి ఆ ఫైబ్రాయిడ్ దగ్గరికి ఫోకస్ చేస్తారు. ఎంత చిన్న ఏరియా అంటే ఫోర్ మిల్లీమీటర్స్ నుంచి సిక్స్టీన్ మిల్లీమీటర్స్, అంటే దగ్గర దగ్గర ఒక సెంటీమీటర్ వరకు ఆ ఎనర్జీని వాళ్ళు ఫోకస్ చేయగలరనమాట. సో ఆ ఎనర్జీ, ఇంటెన్స్ ఎనర్జీ ఒక్క స్పాట్కి ఫోకస్ చేసినప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఈ సౌండ్ ఎనర్జీ అనేది హీట్ ఎనర్జీకి అంటే వేడి వేడి ఉష్ణోగ్రత పెరిగి ఆ హీట్ ఎనర్జీకి మారిపోతుంది అనమాట. ఆ హీట్ ఎనర్జీ మారిపో మారినప్పుడు ఆ ఫైబ్రాయిడ్ అనేది ష్రింక్ అయిపోయి, నెక్రోస్ అయిపోయి, ఇన్ఫార్క్ట్ అయిపోయి ష్రింక్ అయ్యే అవకాశం ఉంటుంది. అందరు అడిగే ప్రశ్న ఏంటంటే, ఈ ఫైబ్రాయిడ్ అనేది టోటల్గా మనము నిర్మూలించగలమా ఈ యొక్క హైఫూతో అని అడుగుతారు. కానీ ఈ ఫైబ్రాయిడ్